మనకి నచ్చిన నాయకుడు ఏం చెప్పినా అది కరెక్ట్ అనుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ యొక్క పాలిటిక్సే ఇక్కడ వీళ్ళకి పనికొచ్చేది.
అంతే. అవును.
చిట్ చాట్లో మాట్లాడతారు.
హ్మ్.
ఇది ఈ చిట్ చాట్లో అక్కడ ఉన్న జర్నలిస్ట్ కూడా ఎవరు అడగకూడదు.
హ్మ్. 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 అవును.
అడిగితే ఆడు మళ్ళీ రెండోసారి ఆ బీట్లో ఉండడు.
హ్మ్. <chuckles> అవును.
నాలుగు రూపాయల ఎనభై పైసలకి ఏం సార్ మీరు, ఇంకోటి సెకీతో ఒప్పందం ఎట్లా రద్దు చేసుకుంటారు సార్ మీరు, కుదరదు కదా అని అడగగలరు కదా.
హ్మ్. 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 హ్మ్.
అడిగే సీన్ ఉండదు.
అలా అలా అడిగేవాళ్ళక్కడ ఉండరు మెయిను.
jagan దగ్గరికి వెళ్ళేవాడైనా చంద్రబాబు దగ్గరికి వెళ్ళేవాళ్ళే. నేను ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా ఓ ఛానల్లో చెప్పినటువంటి మాట, ఆ బీట్లో వాళ్ళు కోరుకున్న రిపోర్ట్ను పెట్టితే ఉత్తమం అన్నటువంటి మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనం పొజిషన్లో కూర్చున్నప్పుడు కూడా మనకి బాసులు చెప్పే మాట అది.
హ్మ్.
అంటే ఆ బీట్ జర్నలిస్టు వాళ్ళకి భజన చేసేవాడు అయి ఉండాలి.
అంతే. ఆ! హ్మ్. ఎదురు మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు.
ప్లస్ అది ఇంకా పాజిటివ్గా ఎక్స్పోజ్ చేయాలి జనానికి, ఓ రకంగా కార్యకర్తలాగా పనిచేయాలి బీట్ జర్నలిస్ట్ అంటే.
హ్మ్. అదే. భజన జేయాలి. భజన జేయాలి ఇంకెన్నని.
ఆ టైపులో ఉన్నదే కనబడుతుంది అక్కడ.
ఆ! హ్మ్.
అదేం సార్ ఇప్పుడు అక్కడే అంటున్నారట సూపర్ సిక్స్ బియ్యం చేసాం కదా, అమలు చేస్తున్నాం కదా, ఎవడు కాదన్నోడు ఎవడు చెప్పండి అన్నారట.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ అమలు చేస్తున్నారు మనకి సూపర్ సిక్స్?
హ్మ్. హ్మ్.
ఏది గ్యాస్ బండ్ ఒకటి ఇచ్చారని నేనా,
ఆ! అదే. హ్మ్. హ్మ్.
మిగతాది అదేది బస్సు బస్సులు ఫ్రీ, అది కూడా ఎప్పుడు ఇస్తున్నారు? ఉగాది తర్వాత, అది వచ్చే ఏడాదికి అంతే కదా.
హ్మ్. అది కూడా ఈ లోపల ఈ లోపల ఏదో సర్వే చేస్తారట కదా! అదే మొదలెట్టారంట కదా!
సరే పోనీ ఇచ్చారు, అదేం చేస్తారు దాంట్లో?
బస్ బస్సు అవసరమా? కాదా? అనేది. హ్మ్.
బేసిక్గా నేను అనేది సూపర్ సిక్స్ ఏడాది ఏమైనా అమలు చేశామా, ఇదేమైనా మాట్లాడారా అంటే బేసిక్ ఒక కాన్సెప్ట్ ఏంటి, మంచి చేస్తే మా వల్ల, చెడు చేస్తే jagan వల్ల.
హ్మ్. అంటే హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఒక చక్కటి అస్త్రం ఏం దొరికిందంటే, ఇదివరకైతే కనుక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అవకాశం దొరకల, పద్నాలుగులో కాంగ్రెస్ని తిట్టేవాళ్ళు, ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ సర్వనాశనం చేసేసి రాష్ట్రాన్ని అనేవాళ్ళు, మళ్ళీ నేను వస్తేనే బాగు చేస్తానని చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అధికారంలోకి
హ్మ్.